ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని బిడ్డలమైన మనము ఈ యొక్క క్రిస్మస్ శుభ సందర్భంలో ఈ సీజన్ మొత్తం క్రిస్మస్కు సంబంధించినటువంటి మాటలు వింటూ ఉంటాం, పాటలు పాడుతూ ఉంటాం, చక్కగా ప్రభువుని ఘనపరుచుకుంటూ ఉంటాం. ఈరోజు చివరిగా మనం ఆలోచన చేయవలసింది, యేసు ప్రభువారు మన కొరకు పుట్టి మన పాపములను భరించడానికి, మన పాపములను తొలగించడానికి, నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన లోకానికి వచ్చాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనే మాటలు మనం చదువుకుంటూ వచ్చాం, ధ్యానించుకుంటూ వచ్చాం. ఆయనకున్నదంతా విడిచిపెట్టి, ధనవంతుడైన ఆయన, గొప్ప స్థితిలో ఉన్నటువంటి ఆయన అన్నిటిని విడిచిపెట్టి నిన్ను ప్రేమించి నన్ను ప్రేమించి నీలాగా నాలాగా ఉండడానికి ఈ లోకానికి వచ్చాడు. అంత గొప్ప ప్రేమ క్రిస్మస్లో కనిపిస్తుంది కదా. మరి అంత గొప్ప ప్రేమను మన కోసం చూపించిన యేసయ్య కోసం మనం ఏం చెయ్యాలో కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను. చక్కగా ఆయన కృతజ్ఞత కలిగి ఆరాధన చేసుకుంటూ నమ్మకంగా ఆయన కొరకు బ్రతకాలి అనే మాటలు గమనించుకుంటూ వచ్చాను. చిట్ట చివరిగా మనం ఇంకొక విషయాన్ని గమనించాలి. ఏంటంటే మత్తయి సువార్త రెండు తొమ్మిదిలో వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఈ క్రిస్మస్లో నీవు నేను చేయగలిగినటువంటి ఇంకొక అద్భుతమైన పనేంటయ్యా అంటే, అనేకులను ప్రభు యొక్క మార్గంలోనికి నడిపించే ఒక నక్షత్రాలుగా మనం ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న నక్షత్రముకి నక్షత్రానికి చాలా ప్రత్యేకత ఉందండి. It is a shining star, it is a showing star, it is a moving star అని చెప్పొచ్చు. Shining star, showing star, moving star అని. అంటే ఈ నక్షత్రం మూవ్ అవుతూ ఉంది, ఈ నక్షత్రం చక్కగా వెలుగుతూ ఉంది, ఈ నక్షత్రము చక్కగా ప్రభువును దగ్గరికి నడిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభువును చూపించే నక్షత్రంగా ఉంది. ఈరోజు ప్రభువు మనల దగ్గర నుంచి కూడా అటువంటిది ఆశిస్తున్నాడండి. అటువంటి నక్షత్రాలుగా మనం ఉండాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభువుని నమ్ముకొని అట్లీస్ట్ కొంతమందికైనా సువార్త చెప్పగలిగామా? అట్లీస్ట్ కొంతమందికైనా ప్రభు ప్రేమను మనం చూపించగలిగామా? మీకు ఒక మాట చెప్పాలి. ఇక్కడ ప్రభు ప్రేమను మనం ప్రకటించాలంటే మైకులు పట్టుకొని, కరపత్రాలు పట్టుకొని, దండోరా పట్టుకొని, వ్యానుల్లో వెళ్ళి సంఘమంతా నిలబడి, నాలుగు వీధుల్లో నిలబడి గట్టిగా అరిచి చెప్పడం మాత్రమే కాదు, నువ్వు వ్యక్తిగతంగా కూడా పర్సనల్ ఇవాంజలిజం కూడా నువ్వు చేయొచ్చు. నేను అప్పుడప్పుడు నా టూ వీలర్ మీద వెళ్తూ వస్తున్నప్పుడు కొంతమంది నన్ను లిఫ్ట్ అడుగుతూ ఉంటారండి రోడ్డు మీద. సరే, అక్కడున్న పరిస్థితిని బట్టి, ఆ అడుగుతున్న వ్యక్తిని బట్టి మనం గబుక్కున ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది అనుకోండి. నేనేం చేస్తుంటానంటే లిఫ్ట్ ఇచ్చి వాళ్ళు దెన్ వాళ్ళు ఆన్ the వేలో వాళ్ళు దిగిపోయేటప్పుడు దిగిపోయేటప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటా మాటలు కలుపుతూ వెళ్తూ వన్స్ వాళ్ళు దిగిపోయేటప్పుడు వాళ్ళకి ఒక మాట చెప్తాను. ఏంటో తెలుసా? జీసస్ లవ్స్ you అని, యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని. ఒక్క చిన్న మాట అంతే, గాస్పల్ అయిపోయింది. మనం చెప్పేసాం సువార్త. తెలుసా మీకు ఆ విషయం? జీసస్ లవ్స్ you అనే మాటను మనం చెప్పగలిగితే అట్లీస్ట్ కొంతమందికి మొహమాటం, కొంతమందికి మాటలు చెప్పాలంటే లేదంటే వాక్యం చెప్పాలంటే సిగ్గు, మొహమాటంగా ఫీల్ అవుతుంటారు. ఓకే, దానికి మనం ఇంకొక పద్ధతి కూడా ఉందండి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది, అందరి చేతుల్లో మొబైల్స్ కామన్ అయిపోయినాయి. ఒక చిన్న స్టేటస్ దేవుని కోసం, ఒక దేవుని వాక్యానికి రిఫ్లెక్ట్ అయ్యేది, దేవుని వాక్యాన్ని చూపించి ఒక చిన్న స్టేటస్ పెట్టు. నీ స్టేటస్ చూసి ఒకవేళ వాళ్ళు ప్రభువులోనికి నడిపించబడొచ్చేమో. నీవు చెప్పే నువ్వు చెప్పే చిన్న చిన్న మాటలు చూపించే ఆ స్టేటస్లో ఆ మాటలు చూసి వాళ్ళు ప్రభువులో బలపడొచ్చేమో. ఎవరికి తెలుసండి? దేవుని వాక్యం ఎవరితో ఎలాగైనా మాట్లాడుతుంది. నీవు నేను దేవుని వాక్యాన్ని బంధించలేము. కాబట్టి ఈ యొక్క మంచి విషయాన్ని తీసుకొని ప్రభువుని ప్రభు కోసం నిలబడొచ్చు మనం. అర్థమవుతుందా? అదొకటి. ఇలాగా మనం చెయ్యాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఈ యొక్క నక్షత్రము చక్కగా వారిని జ్ఞానులను తూర్పు దేశం ఎప్పటి నుంచి దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర నుంచి వాళ్ళ ప్రయాణం, మరి అంత దూరం నుంచి అన్ని రోజులు అంత కష్టమైన ఆ స్టార్ వాళ్ళకి కనబడతానే ఉంది, వెలుగుతానే ఉంది, నడిపిస్తానే ఉంది, దారి చూపిస్తానే ఉంది. ఫైనల్గా డెడ్ ఎండ్ ఏంటయ్యా అంటే యేసు ప్రభు ఎక్కడున్నాడో ఆ ఇంటి మీద నిలిచింది. అప్పుడంట వారు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులయ్యారంట. అబ్బా, నీ జీవితాన్ని నా జీవితం ఫలభరితంగా ఉంటున్నప్పుడు జనాలు చూసి ఆనందిస్తారు, అత్యానందిస్తారు. అంతకంటే గొప్ప ఆనందం ప్రభు ఆనందిస్తాడు. ఆయన్ని నవ్విద్దాం ఈ క్రిస్మస్లో, ఆయన్ని నవ్విద్దామండి. ఇప్పటిదాకా ఏయేయో పనులు చేసి ఏడిపించామేమో, అట్లీస్ట్ ఈసారన్నా మనం మారి నలుగురు మార్చి మన దేవుణ్ణి నవ్విద్దాం, దేవుని కోసం నిలబడదాం. దానియేలు గ్రంథం పన్నెండు మూడులో బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురు, వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. అలాగ నిరంతరము నీవు నేను ప్రకాశించే ఒక షైనింగ్ స్టార్ లాగా ప్రభువు నిన్ను, నన్ను, మన కుటుంబాలను, మన సంఘాలను నిలుపునుగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.